Cornerstone Computer Institute.
Software రంగంలో మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దాలనుకుంటున్న తల్లిదండ్రులకు గొప్ప సదావకాశం. చిన్నతనం నుండి సాఫ్ట్వేర్ రంగంకు కావలసిన ఫౌండేషన్ కోర్సెస్ను అందిస్తూ క్వాలిఫైడ్ ట్రైనర్స్ చేత బోధన అందిస్తుంది కార్నర్స్టోన్ కంప్యూటర్ టెక్నాలజీస్. వేలు లక్షలు ఖర్చు పెట్టి నేర్చుకోవాల్సిన కోర్సెస్ను అతి తక్కువ ఫీజుకు అందిస్తున్నందుకు సంతోషిస్తున్నాం. మీ పిల్లలు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నట్లయితే కార్నర్స్టోన్ టెక్నాలజీస్ని సంప్రదించండి.
Our address, Cornerstone Computer Institute, opposite APGB Bank, near West Elementary School, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. స్వయం సహాయక సంఘాల మహిళలకు ప్రభుత్వం నాలుగో విడత ఆసరా పథకం క్రింద కోట్లాది రూపాయలు లబ్ధి చేకూర్చగా, ఈరోజు వైఎస్ఆర్ ఆసరా లబ్ధిగా చెక్కులు పంపిణీ కార్యక్రమం సందర్భంగా దర్శిలోని పీజిఎన్ తాలూకా క్లబ్ ప్రాంగణంలో దర్శి మండలం దర్శి నగర పంచాయతీ పరిధిలోని డ్వాక్రా మహిళలతో సమావేశాన్ని అధికారుల సహకారంతో ఏర్పాటు జరగ్గా, ముఖ్య అతిథులుగా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, స్థానిక నాయకులు, అధికారులు, 2000కు పైగా మహిళలు హాజరయ్యారు. తొలుత మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన స్టాల్స్ను బూచేపల్లి సందర్శించడం జరిగింది. అలాగే పి జానకి ప్రత్యూష రూపొందించిన వైఎస్ఆర్ ఆసరా పూల డిజైన్ అందరినీ ఆకట్టుకుంది. మహిళల కోలాట ప్రదర్శనతో బూచేపల్లికి స్వాగతం పలికారు. తొలుత జ్యోతి ప్రజ్వలన, అనంతరం ప్రార్థనా గీతంతో కార్యక్రమం ప్రారంభమైంది. కార్యక్రమం జరుగుతుండగా మహిళల సంక్షేమానికి 50 లక్షలు జడ్పీ నిధులను జడ్పీ చైర్పర్సన్ ఇవ్వనున్నట్లుగా శివప్రసాద్ రెడ్డి అందరి హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఈ కార్యక్రమంలో incharge Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma ప్రసంగించారు. తన బిడ్డ అయిన శివప్రసాద్ రెడ్డిని జరగనున్న ఎన్నికల్లో గెలిపించాలని జడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మ మహిళల్ని కోరటం జరిగింది. తదుపరి చెక్కులు పంపిణీ జరిగింది. అనంతరం సన్మాన కార్యక్రమాలు జరిగాయి. అందరికీ బూచేపల్లి భోజనాలు ఏర్పాట్లు చేశారు. కార్యక్రమం ఆనందోత్సాహాలతో జరిగింది.
అలాగే మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుమార్ గారిని సభావేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే ఎంపీపీ.
జీవితాన గెలుపొందని నమ్మ.
చేస్తుంది, ఉద్యోగస్తులు చేస్తుంది. కాబట్టి ఆ గ్రూపులు.
చాలా రోజుల తర్వాత అమ్మ జెడ్పీటీసీ అయ్యి జెడ్పీ చైర్పర్సన్ అయిన తర్వాత కూడా ఇంతమంది మహిళలతో ఇంటరాక్ట్ అయింది ఎప్పుడూ లేదు. నిజంగా ఈ అవకాశం ఈ నాలుగో విడత ఆసరా కార్యక్రమం ద్వారా మాకు వచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు నేతృత్వంలో ఎన్నో పథకాలు, ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ఆ నవరత్నాల్లో భాగంగా ముఖ్యమైన నవరత్నాల్లో ఒకటి మీ అందరికీ డ్వాక్రా రుణమాఫీ. ముఖ్యంగా గత నాయకులు ఎంతోమంది, చంద్రబాబు నాయుడు గారు అటువంటి నాయకులు ఎంతోమంది ఎలక్షన్ల ముందు హామీలన్నీ ఇచ్చి ఎలక్షన్లని హామీలు నెరవేర్చకుండా మళ్ళీ ఎలక్షన్లప్పుడు, ఎలక్షన్ల ముందు 5 రోజుల ముందు, 10 రోజుల ముందు మీ అందరికి అకౌంట్లో 10,000 రూపాయలు అని చేసి పసుపు కుంకుమ ఓట్లు, పసుపు కుంకుమ అని చెప్పేసి ఓట్ల కోసం మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీ అకౌంట్లో డబ్బులు వేశారు.
మీ ప్రజల సేవ చేసుకోవడానికి బూచేపల్లి కుటుంబం ఉందని సభాకు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కొంతమంది అంటున్నారు ధైర్యం లేక పోటీ చేయలేదు దర్శి నియోజకవర్గంలో అని అన్నారు. దర్శి నియోజకవర్గంలో ధైర్యం లేక కాదు, పోటీ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు నన్ను 4 సార్లు నన్ను చీమకుర్తి వచ్చినప్పుడు శివచేత మీరు పోటీ చేయించండి అమ్మా అని అడిగాడు. నేను చెప్పాను ఆ రోజు, అన్నా శివ వాళ్ళ నాన్నకి కొద్దిగా హెల్త్ బాగలేదు, తప్పనిసరిగా వాళ్ళ నాన్న దగ్గర ఉండాలి, ఈసారికి పోటీ చేయలేమని నేను చెప్పడం కూడా జరిగింది. ఏది ఏమైనా కానీ మనము దర్శి నియోజకవర్గాన్ని పేద ప్రజల కోసం ఎప్పుడు మేము మీ సేవలోనే ఉంటామని మీ అందరికీ సభాముగా తెలియజేసుకుంటున్నాను.
DJ Srivardhan mixes from Chimakurthi, Prakasam Jilla.